నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
నాకై మా ఇంట్లో అయితే ఎవరు దేవుని నమ్ముకోలేదు. అయితే హిందువులు కూడా కదా, ఎవరు నమ్ముకోలేదు. అయితే మా ఇంటికి ఒక మమ్మల్ని ఎక్కడికి పోనిచ్చేవారు కాదు చిన్నప్పుడు. అయితే మా ఇంటికి పని పనికి మనుషులు తీసుకురావటానికి ఒక కమలమ్మ అని ఒక ఆమె వచ్చేది. అయితే వస్తే మా ఇంట్లో నేను అంటే అవమానపరచాలని కాదు, నేను చెప్పే మాట కొన్ని. మా ఇంటికి ఎవరైనా వచ్చారనుకో అసలు క్రిస్టియన్స్ వస్తే తాకని కూడా తాకనీరు అనమాట. అయితే వాళ్ళని దూరంగా దూరంగా ఉన్నట్టే ఉంచేవాళ్ళు. ఏమన్నా కాఫీ అది ఇచ్చినా బయట పెట్టి అది కడిగితేనే కానీ ఆ గ్లాస్ తీసుకొని లోపలికి వచ్చేవాడు అనమాట. అయితే మాకు బావి ఉండేది. బావి ఉంటే నీళ్ళు తీసుకోవడానికి వస్తారు. వస్తే వీళ్ళు అమ్మాయిలకే ఇస్తారు, కానీ వాళ్ళు వచ్చినా కానీ ఆ బావిని కూడా తాకనీరు అనమాట. అయితే మా ఈమె పని చేయించడానికి వచ్చేది కదా, కావాలన్నా వీళ్ళు తోడు పోస్తారు కానీ ఆ బావిని కూడా తాకనీరు అనమాట. అయితే మరి ఆ కమలమ్మ నన్ను బాగా చాలా ప్రేమించేది అనమాట. మా మా అమ్మ వాళ్ళు చూస్తే నన్ను తాకినా కానీ వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు చూస్తే ఒప్పుకోరు. కానీ తను చాటుగా లేదు, నన్ను ముద్దు పెట్టుకునేటోళ్ళు చిన్నప్పుడే మరి. కానీ నన్ను కాళ్ళు లాగేది, కాళ్ళు ఎంత ప్రేమించేదంటే మేము నలుగురు, ముగ్గురు అమ్మాయిలు, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి అనమాట. నేను రెండో అమ్మాయిని. అయితే అప్పుడు నన్ను చాలా తను ప్రేమించేది అనమాట. అప్పుడు నాకు ఒళ్ళంతా మచ్చలు, చీమ వచ్చేది, అక్కడికక్కడే బొబ్బలా చీమ వచ్చేది. అయితే అప్పుడు తను అంది, అమ్మ ఈ అమ్మాయిని అన్ ప్రార్థన పంపించండి, దేవుడు తగ్గిస్తాడు, గొప్ప దేవుడు అంటేను. మరి అప్పుడు సాధు యోసేపని ఒక ఆయన పాలపత్తి వచ్చాడు. ఆయనకి స్వస్థత వరం ఉందన్నమాట. ఆయన అప్పుడు నాదెండ్లో ఉండేవాడు, కానీ ఎవరైనా తీసుకొచ్చుకుంటే కొన్ని రోజులు ఒక్కొక్క ఊర్లో ఉండేవాడు అనమాట. అప్పుడు సాధు యోసేపు అని ఆయన్ని ఇక్కడ నా ఇక్కడ పాలపత్తి తీసుకొచ్చారు. కానీ నన్ను మా వాళ్ళు ఏమన్నా అంటే ఎన్ని మందులు వాడినా తగ్గేది కాదనమాట. ఇంకా ఇసుగు పుట్టింది వాళ్ళకి పుట్టి సరే తీసుకెళ్ళి అట్లా తగ్గిస్తాడని చెప్పేసి నన్ను తనతోటి నాదెండ్ల పంపించారు. అంటే చిలుకూరు బయట దగ్గరలో ఉంటుంది, అక్కడ పంపించారు. కానీ అక్కడ అదేందో ప్రార్థన చేసిస్తారు, అది ఇచ్చినప్పుడు రాసుకుంటే తగ్గిద్దన్న, కానీ కొంచెం తగ్గింది రాసుకున్నాక. నాకు విశ్వాసం ఏంటంటే దేవుడు తగ్గించాడు కదా, ఇంకా అందుకని చెప్పి ఎంత చిన్న వయసులోనే పదకొండు పది పది సంవత్సరం ఎనిమిది తొమ్మిది పది సంవత్సరాల్లోనేమో నేను అప్పుడు మా ఇంటి పక్కన ఒక అమ్మాయి ఉండేది అనమాట. వాళ్ళు కోమట్లు అద్దెకి తీసుకొని ఉంటే ఆ అమ్మాయి ఏం చేసేది, నన్ను రోజు తను ఎప్పుడు గుడికి వెళ్ళినా తీసుకెళ్ళేది అనమాట. తీసుకెళ్ళేది పూజలు. ఈ నాగులపాడు కూడా మేము నాలుగైదు సార్లు నడిచి వచ్చేవాళ్ళం. అప్పుడు బస్సు కూడా ఉండేది కాదు. ఇంకా రెండు రోజులకు ఒకసారి ఆ గుళ్ళకి వెళ్ళటం, ఇంకా వాటితోటే ఇంకా అట్ట పూజలు చేసేదాన్ని. మళ్ళీ పాటలు కూడా అట్ట పాడేదాన్ని అనమాట. పాడితే వాళ్ళు లేదు, అంత చిన్న వయసులోనే వాళ్ళు పాడేవాళ్ళు పెద్దవాళ్ళు పాడతారు, కానీ నేనైతే ఆ మైక్ నాకు ఇచ్చి నా నన్ను పాడమనేవాళ్ళు అనమాట.
ఎంత ఎంతగా పూజించేదాన్ని అంటే వాటిని. కానీ అప్పుడు అది మాకు తెలియదు. ఆ పూజించిన మా వాళ్ళు మాత్రం ఎవరు రారు, అసలు ఆ పూజలు కూడా చేయరు, ప్రార్థనకి వెళ్ళరు. పూజ అసలు ఈ ప్రార్థన అంటే వాళ్ళకి అస్సలు పడదన్నమాట. దేవుడు అంటే యేసు ప్రభు అంటేనే వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. అయితే ఇంకా నన్ను చిన్నగా ఒక్కసారి రెండు సార్లు ఒక్కసారి రెండు సార్లు అంతే అక్కడికి వెళ్ళింది. కానీ కానీ కొంచెం తగ్గింది అనమాట. ఆయిల్ రాసుకోవడం ఎట్లా కానీ తగ్గింది. నాకు విశ్వాసం ఏంటంటే దేవుడు తగ్గించాడు అని చెప్పేసి నేను ఈయన గొప్ప దేవుడు అనుకుని మనసు అంత చిన్న వయసులో పదకొండు పన్నెండు సంవత్సరాలు అయితే ఇంకా తర్వాత నేను ఇంకా దేవుని వాక్యం చదువుకుంది లేదు, వెళ్ళింది లేదు, తీసుకెళ్ళింది అంతే. ఇంకా తర్వాత మళ్ళీ నాకు మరి నేను అనుకునేదాన్ని, మరి అప్పుడు ఆమె చెప్పింది నాకు, అమ్మ విగ్రహాలు వాళ్ళు పూజిస్తారు కానీ అమ్మ వాళ్ళు అవి తినగాక అని చెప్పింది అనమాట. ఏదైనా పండగలప్పుడు పాయసం చేసుకుంటే నేను అనేదాన్ని, నేను ఆ పాయసం తిన్ను, మీరు నాకు ఆ పెట్టారంటే అప్పుడు ఏం చేసేవాళ్ళు, నాకు కొంచెం తీసి పక్కనన్నా పెట్టేవాళ్ళు, లేకపోతే వాళ్ళు తీసుకొని ఇల్లు వరకు తెమ్మనేవాళ్ళు. అప్పుడు అంత అట్లా తర్వాత ఇంక నేను అసలు ప్రార్థనకి వెళ్ళింది లేదు, వాక్యం వింది ఏం నాకు తెలియదు. కానీ మళ్ళీ పెళ్ళి నేను అనుకునేదాన్ని, మరి ఆ విగ్రహాలకి చేయొద్దంది కదా, మరి పెళ్లి చేస్తే మనం చేసేది ఆ పూజలు పెట్టే కదా, బొమ్మలు పెట్టే కదా, ఒక మనసులో అనుకున్నా, తండ్రి నువ్వు ఉన్నావు, మరి నేను వాటికి మొక్కకూడదు, నేను పెళ్ళి నా పెళ్ళి అయినా కానీ నేను వాటికి మొక్కకూడదు అని అనుకుంటే అప్పుడు దేవుడు ఏం చేశాడు, ఇప్పుడు నాకు అసలుకైతే ఈ ఊరని రాలా, పక్కన గార్లపాడు ఉంటే ఆ అబ్బాయి హైదరాబాద్లో జాబ్ చేస్తాడు, నాలుగు ఎకరాల పొలం ఉంది అని చెప్పి అక్కడ మాట్లాడతాను. కానీ నా ఆ ఊరు రావటానికి కానీ ఈ ఊరు వచ్చారు. ఈ ఊరు వస్తే మా చుట్టాలు ఉన్నారనమాట. చుట్టాలుండి అమ్మ వీళ్ళకి చాలా ఆస్తి ఉంది, ఆ ఉద్యోగం నాలుగు ఎకరాల ఉద్యోగం ఉంటుందో ఊడిద్దో, అప్పుడు వెనకటి రోజులు ఏంటంటే ఉద్యోగం చూడరు, ఆస్తులు ఉన్నాయా ఎంత ఉన్నాయా అని చెప్పేసి అది చూస్తారు కదా, మా వాళ్ళు అటు చూసేవాళ్ళు. అయితే మా చుట్టాలు ఆమె అంది, ఇంకా అక్కడ వద్దు, ఇక్కడ వీళ్ళు ఉన్నారు, వీళ్ళకి ఆస్తులు బాగున్నాయి, వీళ్ళు వీళ్ళకి ఇద్దామని చెప్పంటే సరే మా వాళ్ళు ఇంకా అక్కడ కూడా వెళ్ళకుండా గార్లపాడు కూడా వెళ్ళకుండా ఇంకా వెనక్కి వచ్చేసారు. అప్పుడు ఇక్కడ వీళ్ళంటే వీళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ మా వాళ్ళకి అసలు తెలియదు, వీళ్ళు అసలు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు అంటే అంటే వీళ్ళకి దేవుడే లేడు. అయితే వీళ్ళు ఏం చేస్తారు, దండలు మార్చుకుంటారు, దండలు దండలు మార్చుకుంటారు కదా. కానీ నాకు వీళ్ళు అది అట్టని మాకు అసలు మమ్మల్ని ఎక్కడ బయటకు వెళ్ళనిచ్చేవాళ్ళు. బయట కూర్చున్నా కానీ మా నాయన మన ఇదేంది ఇక్కడ కూర్చున్నారండి అంటే చిన్న వయసులో నాకు గద్ది అసలు బయట కూర్చొని బయటకు వెళ్ళమన్నా కూడా అసలు ఒప్పుకునేవాళ్ళు కాదు, ఎక్కడ మానిచ్చేవాళ్ళు కాదు, ఇంక ఇంట్లోనే. సరే ఇంకా పెళ్ళి అయితే ఎట్లా దండలే మేము మార్చుకున్నాం, పూజకి మాత్రం దేవుడు అక్కడ కూడా అది మొక్కనీలా దండలు మార్చుకున్నారు, ఇంకా అంతే సంతకాలు పెట్టారు, ఇంకా అంతే. సరే తర్వాత ఇంకా దేవుడు నాకు కానీ ఏం నేనేం దేవుడు అనుకుంటా కానీ నా దగ్గర బైబిల్ కూడా ఉండేది కాదు. అయితే మరి ఒకసారి ఈ కుమారక్క చిన్న కుమారక్క మా అబ్బాయి పుట్టినాక మిషన్ నేర్చుకోవటానికి వెళ్ళా. అక్కడ నాకు వాళ్ళ అమ్మాయిని తీసుకొని వచ్చింది. అక్కడ ఊరకు మాట్లాడుకున్నాం ఇట్లా ఇట్లా అని మిషన్ కుట్టమని. అక్క అప్పటికే ప్రార్థనకి వెళ్తుంది. అయితే నాకు మా అబ్బాయి కొద్దిగా ఒక పది సంవత్సరాలు వచ్చినాక మళ్ళీ నా కాళ్ళు బాగా వాసి కదలకుండా పడుకోవాలి, బెడ్ రెస్ట్ అని వచ్చిందనమాట. అప్పుడు ఇంకా ఇక్కడ చేసేవాళ్ళు లేరు కదా, అంత మా అమ్మ వాళ్ళు మేము వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిపోయి మళ్ళీ కొంచెం తగ్గింది. మళ్ళీ వచ్చినాక కుమారక్క నా కాడికి వచ్చిందనమాట. వచ్చి మరి అనేది, విజయ నీకు చిన్నప్పుడు తగ్గించాడు కదా, ఇంకా ఉంది తగ్గల సాంపైన, నీకు చిన్నప్పుడు తగ్గించాడు కదా దేవుడు, మళ్ళీ నువ్వు దేవుడి కాడికి రమ్మనేది అనమాట. ఆయన మందిరానికి వెళ్దాం రా అంటే నేను అనేదాన్ని. మా మామయ్య కూడా అసలు బయటికి వెళ్ళినా కానీ ఒప్పుకునేవాడు కాదు. అంటే ఎందుకంటే కొన్ని పరిస్థితులు మా తోడుకోవాలి అట్లా అని, అంటే బయటికి వెళ్ళకూడదని కాదు, అక్కడ మా తోడుకోవాలి చేసినా బయటికి వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళనిచ్చేవాడు. మా మామయ్య అసలు బయటికి వెళ్తే ఒప్పుకోడు కదా, నాకు ఇష్టమేను నేను వెళ్ళటానికంటే, నేను ఇప్పుడు నాకు సరిగ్గా లేనప్పుడు మా ఊర్లో ఉన్నప్పుడు లేదు, ఆమె నన్ను అదే దేవుడి కాడికి తీసుకెళ్ళి ఆమె వచ్చి, అమ్మ నీ దగ్గర బైబిల్ ఉందంటే, నా దగ్గర బైబిల్ లేదు ఏం లేదు, మా ఎందుకమ్మ దేవుడు ఎందుకమ్మ నీకు ఇట్లా వచ్చిందని చెప్పేసి, అమ్మ బైబిల్ చదువుకు బైబిల్ తెచ్చిస్తానని చెప్పేసి మా ఊరు వెళ్ళినప్పుడు నాకు బైబిల్ కొనిచ్చింది అనమాట. బైబిల్ కొనిస్తే కానీ నాకు అది చదువుకోవాలని కూడా తెలియదు, ఊరికి బైబిల్ ఉంటే చాలు అనుకున్నా కానీ చదువుకోవడం కూడా నాకు రాదు. అయితే మరి కుమారక్క ఏదో చెప్పేది కానీ నాకు అసలు అర్థం అవ్వదు, వాక్యం ఏందో అర్థమయ్యేది కాదు. అయితే సరే నాలుగు సంవత్సరాలు వచ్చింది విజయ, రా విజయ మందిరానికి వెళ్దాం రా విజయ, దేవుడు నీకు తగ్గిస్తా అంటే నేను ఎట్లా వచ్చేది, మా మాయ చూసి ఊరుకుంటాడు నువ్వు మందిరానికి వస్తే, నేను రానమ్మా అంటే మళ్ళీ మా మాయకి పక్షాలు వచ్చి మనసులో పడ్డాడు. మనసులో పడితే లేదు మరే నేనే బయట ఊడుస్తున్నాను అనమాట. పొద్దున్న రాత్రిపూట ఊడుస్తున్నాను అంటే పొద్దున్నే చల్లగా ఉంటుంది. జనవరి ఫస్ట్కి తను మందిరానికి వస్తాను, ఆ దగ్గరకు వచ్చేది రెండు రోజుల కోసం వస్తానే ఉండేది. అయితే తను మందిరానికి వస్తా రాత్రిపూట జనవరి ఫస్ట్కి అంది, విజయ నువ్వు రాకపోతే సరే నువ్వు రాకపోయినా సరే నీకు వాగ్దానం తీసుకొస్తాను, దేవుడు ఏమి ఇస్తాడు వాగ్దానం అంటే, సరే వాగ్దానం తీసుకురా దేవుడు ఇస్తాడు ఏం మాట్లాడతాడంటే, మరి నాకు ఏం ఏమి ఇచ్చాడు, ద్వితీయోపదేశకాండంలో ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం ఇచ్చాడు. ఏమనంటే నిన్ను మంచి దేశంలో ప్రవేశపెడతాను అన్నాడు. అంటే నేను అనుకున్నాను మళ్ళీ మాకు అసలుకైతే వేరు, అప్పుడు ఎన్ని మా అబ్బాయిలు పెద్ద అయినా కానీ వేరు బట్టలు ఏం లేదు, అంతా ఆయన చేసుకుంటాడు ఇంకంతా అదే. మా మామయ్య నాన్నకి ఎవరు ఏం వేరు బట్టలు అంతకు అన్నాల వరకే వేరు, అంతేగాని మళ్ళీ మేము అప్పుడు మా మామయ్య దగ్గరే ఉన్నాం. అయితే ఇంకా అన్నా సరే తీసుకురా అంటే మా మామయ్య అప్పుడు మనసులో పడ్డాడు. కుమారక్క నాకు వాగ్దానం తెచ్చినప్పుడు నేను మా మా మామయ్య మనసులో ఉన్నాను అనమాట. అప్పుడు పంచుకొని వేరే వెళ్ళాలనుకున్నారు. అయితే అయితే ఇంకొక ఇల్లు మాకేందంటే ఇంకొక సొరంగం లాగా ఆ ఎట్లా ఉంటుంది అంటే ఒక గృహలాగా ఉంటుంది, ఈ దాని నుంచి ఆ దాన్ని చాలా పెద్ద ఇల్లు ఆ ఇల్లు. అయితే అయితే దేవుడు నన్ను వేరే ఇంటికి తీసుకు ఇక్కడ మందిరాన్ని తీసుకొస్తా నేను కల్లో కూడా అనుకోలే, దేవుడు ఇంకా నేను ఆ ఇంటికి తీసుకుపోతాడు కాబట్టి అనుకున్నా. కానీ దేవుడు ఆయన దయ వల్ల మరి మళ్ళీ జనవరి ఫస్ట్కి వచ్చేటప్పటికి మళ్ళీ ఆ ఇంటికి తీసుకెళ్ళాడు. మళ్ళా ఈయన అడిగితే కుమారక్క అంది, విజయ నిన్ను ఎవ్వరు చూడకుండా నేను పొద్దుపోయినాక వస్తా, మళ్ళా తెల్లారిగా ఎవరు చూడరు నిన్ను, మళ్ళా పొద్దుపోయేటప్పటికి వద్దాము మందిరానికి వెళ్దాం అని అంటే, సరే ఈయన అడిగితే అన్నాడు నాకు సరిగ్గా లేదు కదా కుమారక్క రమ్మంటుంది నేను వెళ్తానంటే, సర్లే మళ్ళీ మళ్ళీ నువ్వు పొద్దున్న పెందల కర్రా నాకైతే సరే అంటే కుమారక్క వచ్చింది, జనవరి ఫస్ట్ వచ్చింది అనమాట. నాకు అంటే పొద్దుపోయినాకే వచ్చింది. అప్పుడు అక్కడ గుడిసెలో అనమాట. ఆ గుడిసెలో అయితే మరి అప్పుడు నాకు ఏం ఏం జరిగిందంటే, మరి నేను వస్తే నాకు అసలు అసలు ఎంత ఆనందంగా ఉందంటే ఆ వాక్యం చెప్ నాకు తెలియదు ఆ వాక్యం ఏం చెప్తున్నారు. అప్పుడు సత్యానందం అన్న అక్కడ వచ్చారనమాట. అప్పుడు వాక్యం చెప్పడానికి ఆ వచ్చి ఏం చెప్పాడో నాకు తెలియదు, కానీ నీ పాపాలు ఒప్పుకున్నావా, ఇన్ని రోజుల నుంచి నువ్వు పాపివి, మరి తల్లి గర్భంలో నువ్వు పాపం చేశాని, నీ పాపాలు ఒప్పుకో, ఇప్పుడే నేను క్షమిస్తాడు అని అంటే నాకైతే తెలియదు. కానీ ప్రభా నా పాపాలు ఏడుపు వచ్చింది. అప్పుడు ఏడుపు వచ్చింది నాకు ఎందుకో సంతోషం ఏడుపు అంత. అయితే ప్రభా నేను నన్ను ఒప్పుకుంటున్నానయ్యా, మరి నువ్వు రక్ష ఈ రోజు నేను రక్షణ తీర్మానం తీసుకుంటే చెయ్యత్తమ్మా. జనవరి ఫస్ట్ అంటే నేను అప్పుడే చెయ్యొద్దా, కానీ మళ్ళీ అప్పుడు ఎత్తాను కానీ ఇంకా మందిరాలు రావట్లా. సరే తర్వాత కొన్ని రోజులకే మా మామయ్య చనిపోయాడు. చనిపోతే మళ్ళీ ఇంకా ఈయన అడిగితే నన్ను అడిగారు, నేను నాకు ఎందుకో సరిగ్గా ఉండదు కదా, నేను వెళ్తాను మందిరానికంటే, నువ్వు వెళ్తా ఫస్ట్ వద్దన్నాడు. కానీ తర్వాత సరే వెళ్ళిలే ఏముంది అన్నాడు. అంటే సరే మరి కుమారకే వచ్చేది. నేనేంటంటే నన్ను ఎవరైనా ప్రార్థనకి వెళ్తారని చూసుకొని నేను కవర్లో పెట్టుకుని వచ్చేదన్నమాట, ఎవరైనా చూస్తారేమోనని. మళ్ళీ బొట్టు కూడా తీలా తీయకుండా మరి వచ్చేదాన్ని. వస్తే ఎందుకు ఎవరైనా చూస్తే ప్రార్థనకి వెళ్తారు అనుకుంటారేమో సిగ్గు అనిపించేది అనమాట. నాకు నాకు తెలీదు, కానీ అట్లా అనుకొని ఎవరు ఇష్టపడరా అని అన్నట్టుగా అట్లా చేసేదాన్ని. ఇష్టమే కానీ నాకు ఇట్లా వచ్చి వెళ్ళడం నాకు తెలియదు కదా. సరే వస్తా అట్లా ఆదివారం వచ్చేదాన్ని. ఆదివారం వస్తుంటే నాకు మందిరానికి వస్తే అసలు ఎంత ఆనందం అంటే అసలు నాకు తెలీదు అంత ఆనందం. అసలు ఇప్పటికి కూడా నాకు ఆ మందిరం అసలు వచ్చానంటే అందరి శాంతి అంత ఆనందం. నిజంగా ఎంత ఇష్టం అంటే నాకు మందిరం అంటే. నేను తిరిగినట్టు ఎన్ని సంవత్సరాలు ఎవరు కూడా తిరిగి ఉండరు. అందరూ అంటారు ఏం మా వీళ్ళకి ఎవరైనా కానీ ఎందుకు పద్దాక ఆ మందిరం మందిరం అని, ఏముంది ఆ మందిరంలో, దేవుడు ఇంట్లో లేడు, ఇంట్లో చేసుకోకూడదు అంటే ఉంటాడు. కానీ తండ్రి ఇల్లు, తండ్రి ఇల్లు మనం విడిచిపెట్ట దేవుని స్థానం, దేవుడు ఉంటాడు అక్కడ, సీయోన్లో దేవుడు ఉంటాడు, ఆయన కార్యాలు జరిగిస్తాడని చెప్పి నేను అసలు మాత్రం మరి కూడికలు కూడా అసలు అంత ఫస్ట్లో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మామూలుగా ఆదివారం వచ్చేది. దాని తర్వాత ఆ కుమారక్క పాప నా కోసం మా అక్కడ స్త్రీల మీటింగ్ కూడా పెట్టించుకునేది. ఎందుకంటే విజయ నీకు కొంచెం ఆ సుభాష్ నాకు అప్పుడు నాకు కొంచెం అదే వాక్యం చెప్పమ్మ, నువ్వు నమ్ముకుంటావు నిజంగా ఆయన కోసం నిలబడతావు అంటే నిలబడతాను అక్కడ నమ్ముకుంటానని చెప్పి అనేదాన్ని. మనకి ఏమి ఇచ్చాడంటే దేవుడు వాగ్దానం, ఈ దేశం పరవాసులైన ఇస్సాకు వాగ్దానం, నాకు పేరేం పెట్టి చెప్తాడు. తర్వాత ఈ దేశం పరవాసులైన నేను నీకు తోడైండి నిన్ను ఆశీర్వాదం, ఇస్సాకు ఇచ్చిన వాగ్దానం. మళ్ళీ తర్వాత ఏమనుకున్నా అంటే ప్రభా వెళ్తున్నాను కానీ ఈ వాక్యం ఏమి నాకు అర్థం కావట్లేదు, వెళ్ళి ఎవరైనా అడిగితే నేను చెప్పలేకపోతున్నా, వాక్యం చెప్పలేకపోతున్నాను కదా, మరి ఎందుకు ప్రభా నేను నాకేం అర్థం కావట్లేదు, నాకేం నాకు హృదయంలోనే ఉండట్లేదు, సిద్ధ ఎట్టన్నా కానీ నాకు అర్థం కావట్లేదు ప్రభా, నేను అనుకుంటే బాగుండు అనుకున్నట్టు అనుకున్నా. కానీ అప్పుడు చూద్దాం కొన్ని రోజులు చూసి అర్థం కాలేదనుకో మానేసుకుందాం అని చెప్పి అనుకున్నా. బుద్ధి లేకుండా హృదయం నీకు అనుగ్రహిస్తాను అన్నాడు. ఇంకా అప్పటి నుంచి ఇంకా చూస్తే దేవుని వాక్యం చెబితే హృదయంలో పడిపోయి అసలు మరి అట్లా అంతకుముందు ఏం జరిగిందంటే, నేను పడుకుని అంటా కదా, నాకు వాక్యం తెలియదు కదా, ఇదిగో లేచి ఈ అధ్యాయం చదువు, ఈ అధ్యాయం చదువు అని చెప్పేసి ఆ అధ్యాయం చూపించి ఇంకంతే మాయమైపోయేది. ఇంక అప్పుడు లేచి అప్పటికప్పుడు అర్ధ ఎప్పుడైనా లేకని అంతే వాక్యం చూసుకొని ఇంకా మళ్ళా అప్పుడు అప్పుడు దేవుడు అప్పుడు నాకు వాక్యం ఆయనే నాకు నేర్పించాడు అనిపించింది. ఎప్పటికప్పుడే మరి ఫస్ట్ మీ హృదయం కలవరపడి దేవుని మీద విశ్వాసం ఉంచున్నాడు. మళ్ళీ మళ్ళీ మొదటి పేతురు అట్లా అసలు ఎన్ని మరి నిద్ర నిద్ర ఎక్కువ. నేను ఎప్పుడు ఏం చేస్తానంటే ఖాళీ ఉంటే నిద్రపోయేసామని, నిద్ర నీకు నీకు వెలుగు వచ్చింది లెమ్ము తేజరిల్లు అని అసలు దేవుడు ఎప్పటికప్పుడే వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉంటాడు, మరి బలపరుస్తూ ఉంటాడు. కానీ నేను అప్పుడు వచ్చి కుమారకాయ వచ్చినా రాకపోయినా సరే నేను మాత్రం వచ్చేదాన్ని. కానీ మరి దేవుడు అప్పుడు నేను నాకు ఎవ్వరు పరిచయం అవ్వాల, కానీ నేను ఎప్పుడు ఆ వాక్యాన్ని దేవుని చూసి మనుషులు ఎవరు నాకు నాలుగు సంవత్సరాల వరకు కూడా నాకు ఎవరు పరిచయం వల్ల ఏం లేదు, మాటలు కూడా ఉండే కాదు. వస్తా ఆఖరి ఇప్పుడు ప్రైజ్లు అన్న అప్పుడు ప్రైజ్లు కూడా ఏముండదు, వస్తారు వెళ్తారు. కానీ అప్పుడు నేను నేను నాకు ఎవ్వరు మనుషులు కూడా కనిపించే వాళ్ళు అనిపించారు కాదు. నేను ఇక్కడ కూర్చుంటానా, ఈ వాక్యం ఏంటని ఇంకంతే. ఆ తర్వాత తర్వాత కొంచెం నాలుగైదు సంవత్సరాలు కొద్దిగా అలవాటై మాట్లాడుతున్నా, కానీ అంతవరకు కూడా నేను ఎవరిని చూసాను, మనుషులు ఎవరు వచ్చినా చూసినా నేను ఎవరు నేను చూసాను నాకు ఎవరో కూడా అర్థం కాదు. ఈ వాక్యం వింటానా, ఇంకా మళ్ళీ వెళ్ళి ఆ వాక్యమే మళ్ళీ దేవుడు ఇంకా ప్రార్థనే. కానీ నేను వస్తున్నా అని చెప్పి ప్రార్థనకు వస్తున్నప్పుడు ఈ మధ్యలో శోధనలు అనమాట. ఈ బొట్టు బొట్టు బొట్టుది ఒకసారి నేను తీయకుండానే వచ్చేదాన్ని. వస్తే ఒక అక్క అందమ్మ ప్రార్థనకు వచ్చిన బొట్టు పెట్టుకోకూడదు అంటేను మరి ఇంకా మళ్ళీ ఏం చేసేదాన్ని అంటే అక్కడికి వచ్చినాక తీ తీసి ఇక్కడ బొట్టు పెట్టుకొని మళ్ళీ బయటకు వెళ్ళగానే బొట్టు పెట్టుకున్నాను. అయితే అయితే మరి మా మళ్ళీ అసలు సరే ఎందుకు ప్రభా ఇది అవసరం అంటే నేను నమ్ముకున్న హృదయంలో నాకుంటే చాలులే ప్రభా, నాకు ఈ బొట్టు వల్ల ఏమవుతుందంటే తీసేసా, నువ్వు నువ్వు చాలే నాకు అని చెప్పి తీసేస్తే పోరాటం అన్నమాట బొట్టు గురించి. వెళ్తే వెళ్ళావు ఈ బొట్టు ఎందుకు తీయాలి, బొట్టు ఎందుకు, అసలు ప్రతి ఒక్కరు ఇదే గంటల తరబడి ప్రార్థన. సరే ఇంకా నువ్వు వెళ్తావు, ఆ పిల్లాన్ని ఎందుకు నువ్వు వెళ్ళేదాకా ఆ పిల్లాన్ని ఎందుకు తీసుకుపోతావు అంటాడు. ఆ నేను పరలోకం అంటే మా అబ్బాయి పరలోకం ఉండొద్దు అయింది అని అన్నాడు. మళ్ళీ మా వాళ్ళందరూ ఏమంటారంటే, మరి నువ్వు నీలాగా అసలు ఎవ్వరు అట్లా ప్రార్థనకి వెళ్ళరు, ఇక ప్రార్థన చేయరు ఎవరు అట్లా, నువ్వెందుకు నీకు అంత ఇది, నేను ఒక్కదాన్ని నేను నమ్ముకుంది అందరూ నమ్ముకుంది అంటే, అయితే మళ్ళీ ఎవరి స్థలం వాళ్ళకే ఉంటుంది, నేను నా నేను చేసుకుంటే నాకే ఉంటుంది, నన్ను ప్రేమించాలంటే ప్రేమించంటాను అంటారు కదా. వాళ్ళు ఏమంటారు తెలుసా, మరి మీ దేవుణ్ణి మీ వాళ్ళని ఒక పక్క పెడితే మమ్మల్ని ఒక పక్క పెడితే నీకు ఎవరు కావాలంటే వాళ్ళే కావాలంటావు నువ్వు, ఎగతాళి చేస్తారు అసలు ఎట్లా అంటారండి ఇంకా. అయితే మళ్ళీ ప్రభా మళ్ళీ ఒకసారి ఏమైందంటే నేనేమనుకున్నానంటే వస్తుంటే మరి ఒక ఆయన ఒకళ్ళు నలుగురు ఐదున్నర అంటే ఏమన్నారంటే, ఈ వెళ్ళేది ప్రార్థన కాదు, మొగుళ్ళు కన్నాలు పెట్టకుండా ప్రార్థనకి వెళ్తారని చెప్పేసి ఆ ఆ మాట నాకు వినిపించింది అనమాట వస్తుంటే. ఆ రోజు అప్పుడు ఇస్సాకన్న అన్నాడు. ఇస్సాకన్న అంటే అప్పుడే మరి ఆ బాబన్న కొట్టుకాడికి వచ్చేటప్పుడు ఆ బాబన్న అన్నాడు కదా, అమ్మ ఈరోజు మరి మీటింగ్ లేదు కదా వెళ్తున్నావేంది అన్నాడు. ఆ రోజు లేదని నాకు తెలీదు, లేకపోయినా సరే ఈ మందిరం చుట్టూ వచ్చి వెళ్ళిపోతా, అది గుర్తుండదు, లేదని చెప్పింది గుర్తుండదు. ఈ మందిరం చూసుకొనైనా అంటే ఎందుకని అంత ప్రేమ నాకు మందిరాన్ని ప్రేమించాలి, అయితే వాక్యం అన్నా కానీ అంత ఇష్టం అనమాట. అయితే మళ్ళీ అక్కడి నుంచి వెనక్కి వెళ్ళి నేను పడుకొని ఏడ్చి, ప్రభు నేను మాత్రం అయ్యా కూడికలకి వెళ్ళను, వాళ్ళు చూడు ఎట్లా అంటున్నారు, నేను ఆలోచించి నీ మీద చెడ్డ దండగా అని చెప్పేసి సిలువు చూపిస్తున్నాడు. సిలువు చూపించి లే లే లేచి యిర్మీయా గ్రంథం నలభై ఒకటి పది ఏంది యెహోవా కార్యం అలక్ష్యం చేయవాడు శాపగ్రస్తులని అని అన్నాడు అనమాట. ఇంకా అప్పుడు అన్నట్టు చూపించారు అనమాట. ఇంకంత నేను ఏడ్చుకుని ప్రభా అయితే మన నింద అవమానం నీకే తప్పలేదు, నేను ఎంత పని అప్పటి నుంచి కూడా నేను అసలు కోడికలు అనేది కూడా మానుకోను. మందిరంలో ఇంకా నేను మందిరాన్ని ఎందుకు అంత ఇష్టం నాకు, ఆ వాక్యం అన్నా కూడా అంత ఇష్టం, మరి సేవకులు అన్నా కూడా నాకు తెలియదు, ఎవరితో కూడా సేవకులు కానీ నాకు దేవుని బిడ్డలు అన్నా కానీ అంత ప్రేమ. ఎందుకంటే వీళ్ళంతా నా యొక్క వాళ్ళు కాదు, వాళ్ళు ఎంత వాళ్ళు అసహ్యం చేస్తారు, కానీ నా బిడ్డలు నా ప్రేమ ఎంత వీళ్ళు కూడా అలవాటై నాకు ఎంత ప్రేమ చూపించేవాళ్ళంటే అందరూ కూడా అంత ప్రేమించేవాళ్ళు, అంత మంచిగా ఉండేవాళ్ళు. కానీ పోయిన సంవత్సరం కానీ అంతకుముందు అసలు ఎంత ఎవరు ఎంత ప్రేమ అంటే ఒకసారి అదే జాన్ ఏదైనా డబ్బులు అంటే బ్రదర్ ఆ డబ్బులు ఆ డబ్బులు లెక్కేసుకోవడం కూడా నాకు చేత కాదు, నాకు ఆ వద్దని కొన్ని అంటే అన్నాడు కదా, అక్కడ నువ్వైతే ఇస్తారు నమ్మకం, ఎవరైనా తీసుకుంటే వాటి నుంచి కూడా నిందలు కొన్ని అంటే. కానీ నేను ఎందుకు దేవునికి ఇవ్వాలనుకుంటా కానీ దేవుని దగ్గర తీసుకోవాలనుకోనమాట. కానీ వాటి కూడా కొన్ని వచ్చింది. నేను అనుకున్నాను దేవా వద్దయ్యా వీళ్ళంతా ప్రేమించారు నన్ను, ఎంత ప్రేమించారంటే మా వాళ్ళే ఈ దేవుని బిడ్డలు ప్రేమించారు, అంతగా ప్రేమించారు. కానీ ఎందుకు నిందలు మాటలు వస్తున్నాయి ప్రభా. కొన్ని రోజులు అక్కడ వేరే చోట ఉంది సుధీర్ కాడ ఉందామని వెళ్ళాం, కానీ దేవుడు అక్కడ కూడా ఉన్నాడు. ఈయనేంది నేను ఉండను, నేను వెళ్తాను ఉంటే నువ్వు వెళ్ళిపోయి అని చెప్పేసి అక్కడ కూడా ఎందుకు కొన్ని నిందలు వచ్చి ఈ నిందలు అయింది కొన్ని వద్దులే కొన్ని రోజులు అక్కడ ఉందామంటే అట్టు కూడా దేవుడు ఎంతసేపటికి సీయోని దేవుని బిడ్డలని. మరి ఇంకా మళ్ళీ దేవుని సేవకులు కూడా మమ్మల్ని అంతగా ఎంత ప్రేమిస్తారని అనుకుంటారు, డబ్బు ఉంది కదా, కానీ అట్ట ఏం కాదు, మేము ఒకరికొకరు ప్రేమ అంతే. ఎవరినైనా మేము ప్రేమించడమే కానీ అట్లా ఏం కాదనమాట. అందరు కూడా అంతగా ప్రేమ, ఇక్కడ కాదు ఎక్కడికి వెళ్ళినా కానీ అంతే దేవుని ప్రేమ. ఎవరికంటే ఆ సేవకులు సేవకులతోటి అంత మంచిగా ఎవరితో కూడా మేము ఇన్ని సంవత్సరాలు దేవుని బిడ్డలే అందరూ వాళ్ళ ప్రేమ అన్నమాట. నాకెందుకంటే వాళ్ళ ప్రేమకి నేను నిజంగా దేవుని ప్రేమ అందరిలో దేవుని బిడ్డ దేవుని ప్రేమ వారు చూపిస్తా, నేను కూడా అంత వాళ్ళని అంతే. ఎవరితో నాకు తగాదాలు అన్నా కానీ ప్రభా నిజంగా నన్ను అన్నారనుకో, నేను అట్లయితే నన్ను క్షమించు ప్రభా, నేను మళ్ళీ వాళ్ళ కాడికి వెళ్ళకపోయినా నీ పాదాలు పట్టుకుని అడుగుతున్నాను అయ్యా, నేను ఎవరి పట్లైనా తప్పు చేస్తే నన్ను క్షమించు ప్రభా అని నేను అనుకో దేవుణ్ణి అడుగుతాను అనమాట. మళ్ళీ మా అబ్బాయి విషయం కూడా దేవుడు మరి కొన్ని రోజులు తప్పిపోయాడు. తప్పిపోయినప్పుడు మరి దేవుడు మళ్ళా పట్టుకున్నాడు. ఎట్లా అంటే ఆ దేవుడు కార్యాలు చెప్తాను అనమాట. ఎందుకంటే అలా తప్పిపోయి మేము ఇట్లా పైన ఉంటాం, కింద వెళ్తాం అనమాట. మేము పిలిచినా పలకడు, ఆ మానుకున్నాడు. అసలు మందిరానికి చదువుకోవటానికని అక్కడ మేము చీరాలు వెళ్తే మానుకున్నాడు. కానీ నేను రాననేవాడు. అసలు ఎన్నిసార్లు చెప్పినా కానీ రాననేవాడు. అక్కడ మరి నన్ను వదిలిపెట్టేవాడు కానీ ఇంక మందిరానికి వచ్చేవాడు కాదు. అయితే మరి దేవుడు మరి కిందకి వెళ్ళి మళ్ళీ పైకి వస్తాడు అనమాట. ఏమనంటే, అమ్మ ఏంమా నన్ను పిలిచావంటే, సుధీర్ నువ్వు దేవుడిని తృణీకరిస్తున్నావు, దేవుడే నిన్ను మాట్లాడుతున్నా. అట్లా రెండు మూడు సార్లు అయినాక సరే మా దేవుడే మాట్లాడుతున్నాడు, మా ఆయన కూడా మందిరానికి వచ్చి అక్కడే బాప్తిసం ఇస్తున్నాడు. మా అబ్బాయి కూడా పెళ్లి విషయం కూడా దేవుడు దేవుని వీలే జరిగించాడు. కానీ మందిరంలో వాళ్ళు వచ్చారో రాలేదు కానీ పదమూడు వందల మందికి అన్నాలు పెడితే అసలు దేవుడు అసలు ఎంతమంది అంటే అంతమంది వచ్చి దేవుడు ఆయన మహిమకరంగా ఆయన వాక్యం కొంత ఒక్క మాట కాబట్టి ఒక్క మాట వింటారుగా దేవుడు ఆయన అట్లాగా నన్ను దేవుడు ఏర్పరిచిన. మరి నా భర్తకి రక్ష లేదు, మా బంధువులకి ఎవ్వరు కూడా మరి రక్ష లేదు. వారందరి కోసం కూడా ప్రార్థన.